ఒక చిన్న దృష్టాంతం చెప్తున్నాను. భగవంతుడు ఎక్కడున్నాడు? పూర్వం అండి ఒక రాజు ఎప్పుడు భగవద్గీతలు ఈ శాస్త్రములు చదువుతున్నాడండి. ఎవరో ఒక రాజాధిరాజు. వారికి ఒక సందేహం వచ్చింది. ఒకటి కాదు, మూడు సందేహాలు వచ్చినాయండి. దేవుడు ఎక్కడున్నాడు? ఇదండి వారికి యొక్క సందేహం. దేవుడు ఎక్కడున్నాడు? ఏ వైపు చూస్తున్నాడు? దేవుడు తూర్పు చూస్తున్నాడా, పడమట చూస్తున్నాడు, ఎటు ఏ వైపు చూస్తున్నాడు? నంబర్ 2 ప్రశ్న. మూడవది, దేవుడు ఏ పని చేస్తున్నాడు? ఏ పని చేస్తున్నాడు అని సందేహాలు మూడు వచ్చినాయండి. ఎంతమందిని అడిగారో ఏది సరి అయినటువంటి ప్రత్యుత్తరం లభించలేదు. ఆఖరికి వారి దగ్గర అండి ఒక ఆస్థాన పండితుడు ఉన్నాడండి రాజుగారి దగ్గర. వారిని పిలిచినారు. ఏమండి పండితుడు గారు, ప్రతి నెల మీకు జీతం ఇస్తున్నాం, మీకు అన్ని శాస్త్రములు తెలుసు, నాకు 3 సందేహాలు తొలగలేదు, కాబట్టి 6 మాసములు టైం ఇచ్చినాను, మీరు ఎవరినైనా అడగండి, ఏ శాస్త్రమన్నా చదవండి, నాకు 6 నెలలు అయిన తర్వాత నాకు ప్రత్యుత్తరం చెప్పాలి. ఏమిటి? దేవుడు ఎక్కడున్నాడు, ఏ వైపు చూస్తున్నాడు, ఏ పని చేస్తున్నాడు అని ఆ పండితుడితో చెప్పి, ఒకవేళ మీరు గనక చెప్పలేకపోతే 6 నెలలు అయిన తర్వాత దేశం నుంచి బహిష్కరిస్తాను, నా దేశంలో ఉండటానికి మీకు అధికారం లేదు అన్న. ఈ 6 మాసములు మీరు ఆస్థానానికి రావాల్సిన పని లేదు, ఇంటి దగ్గరే ఉండండి, శాస్త్రములు చదవండి, పెద్దల యొక్క గోష్ఠి జరపండి, ఏమైనా సరే నాకు ఈ మూడింటికి ప్రత్యుత్తరం చెప్పాలి, మీకు భోజనం మాత్రం ఉచితంగా పంపిస్తాను అన్నాడండి. ఈ పండితుడికి ఏదో శాస్త్రములు చదువుకున్నవాడే గాని దేవుడు ఎక్కడున్నాడు వీరికేం తెలుసు? అందువల్ల పాపం అవస్థపడి ఇంటికి వెళ్లి ఏడవటం మొదలుపెట్టి మంచం పట్టాడండి. మంచం పట్టాడు, ఏడుస్తూ కూర్చున్నాడు. వారి ఇంట్లోనండి 3 ఆవులు ఉన్నాయండి. 3 ఆవులు. ఈ ఆవుల్ని ఒక చిన్న పిల్లవాడు, 12 ఏళ్ల పిల్లవాడండి, వాడు రోజు మేపుకోవటానికి బయటి ఆ కొండ మీదకి తీసుకుని వెళ్లి మేపి తీసుకొస్తుంటాడు. ఎవరు చిన్న వాడు పూర్వజన్మలో ఎంత పుణ్య సంస్కారం సంపాదించాడంటే పుట్టుకతోనే వాడికి చక్కని భక్తి ఏర్పడిందండి. ఎప్పుడు రామనామం చూడండి, రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, రామ రామ జయ రాజారాం, రామ రామ జయ సీతారాం, ఇటువంటి తారకనామం చక్కగా రామనామం జపం చేస్తూ పోతుంటాడు. ఈ ఆవుల్ని మేపుతుంటాడు. వారికి చదువు లేదు, ఏమి లేదండి. కానీ పూర్వజన్మార్జిత సుకృతం వల్ల వారికి చక్కని విద్య, ఈ ఆధ్యాత్మిక విద్య వారిలో ప్రకాశించింది. కానీ బయటికి చెప్పలేదండి. యజమానుడు ఏడుస్తూ కూర్చుంటే దగ్గరకు వచ్చాడు. ఎవరు? ఈ పిల్లవాడు, 12 ఏళ్లవాడు, గోపాలుడు, గోవుల్ని మేపేటువంటి వాడు. ఏమంటే యజమానుడు గారు ఎందుకు ఏడుస్తున్నారు? నోరు మూసుకోరా, నీకెందుకురా ఈ గొడవ అంతా, నీకేం తెలుస్తుంది, ఇది రాజుగారితో సంబంధం, స్వామి చెప్పండి. అప్పుడు దేవుడు ఎక్కడున్నాడు అని 3 ప్రశ్నలు ఉన్నాయే, అవి 3 చెప్పిన ఆయన 6 నెలలు అయిన తర్వాత కనుక నేను జవాబు చెప్పకపోతే నన్ను బహిష్కరిస్తారు, నా జీతం పోతుంది, నా ఉద్యోగం నాశనం, నా ఉద్యోగం నాశనం అయితే నీ ఉద్యోగం కూడా సర్వనాశనం అని ఆ పిల్లవాడు, స్వామి మీరేం భయపడవద్దు, ఏం భయపడవద్దు, don't worry, 6 నెలలు అయిన తర్వాత నాకు అవకాశం ఇవ్వండి, ఒక చిన్న చీటి, ఒక చిన్న కాగితం మీద మీరు రాసి, పురోహితుడు గారు అంటే పండితుల వారికి ఆరోగ్యం సరిలేదు, వారు చెప్పదలించిన విషయాలన్నీ వారి ప్రతినిధి చెబుతారు అని మీరు ఒక చిన్న కాగితం ఇస్తే నేను తీసుకుని వెళ్లి అన్ని జవాబులు చెప్పేస్తానన్నాడు.
ఆ పండితుడు అండి నమ్మలేదు ఇది జరుగుతుందా అని. కానీ 6 నెలలు అయిన తర్వాత అండి చీటీ తీసుకుని వెళ్ళాడండి. ఎవరు? ఈ పిల్లవాడు. అప్పుడు అందరూ గౌరవించి అక్కడికి ఆహ్వానించారు. రాజుగారు సింహాసనం మీద కూర్చున్నాడు. కిందంతా పండితులు, తపస్సంపన్నులు వీరంతా ఉన్నారు. చెవులన్నీ నిక్కబొడుచుకుంటున్నారు, దేవుడు ఎక్కడున్నాడో తెలుసుకోవాలనే ఉద్దేశం చేత. సరిగా రాజుగారు, నాయన ప్రశ్నకి జవాబు చెప్పండి అన్నారు. మొదటి ప్రశ్న, దేవుడు ఎక్కడున్నాడో చెప్పండి అన్నారు. ఈ పిల్లవాడు ఏం చెప్పినాడు తెలుసండి? రాజుగారు తప్పకుండా చెప్తాను, కానీ ఇది శుభకార్యం, దైవ కార్యం కాబట్టి ప్రారంభించే ముందుగా ప్రమిదిలో దీపం వెలిగించాలండి. దీపారాధన చేయకుండా ఎవరు శుభకార్యం మొదలు పెట్టరు అన్నాడు. రాజుగారు సేవకుల్ని పంపించి ఒక ప్రమిదిలో దీపం ఇవన్నీ వెలిగింపజేశాడండి. ఆ తర్వాత ఏమండి చెప్పండి అంటే, ఏమండి ఇంత త్వరపడతారేమిటి, దేవునికి పూజ చేయకుండా అభిషేకం చేయకుండా నేను ఎట్లా ప్రారంభం చేసేది? కాబట్టి ఇప్పుడు దేవునికి అభిషేకం చేయటానికి ఒక గ్లాసులో పాలు తెమ్మన్నాడండి. వారు సేవకుల చేత ఒక లోటాలో పాలు తెప్పించారండి. ఇక ప్రశ్నకి జవాబు చెప్పండి అంటే ఈయన చెప్తున్నారు. ఎవరు ఏమిటి అడగండి. మొదటి ప్రశ్న, దేవుడు ఎక్కడున్నాడు అని రాజుగారు అడిగాడు. ఈ పిల్లవాడు ఏం, రాజుగారు ఆ ప్రశ్నకి నేను ఇప్పుడే సమాధానం చెప్తాను, కానీ మీరు ఒక ప్రశ్నకి సమాధానం చెప్పండి. ఏమిటంటే, ఆ పాలున్న చూడండి, లోటాలో పాలు. రాజుగారు ఈ పాలలో వెన్న ఎక్కడుందో ముందుగా చెప్పండి, మీరు చెబితే తర్వాత దేవుడు ఎక్కడున్నాడో నేను చెప్తానన్నాడు. రాజుగారండి ఆ లోటా తీసుకుని చూస్తున్నాడు, ఆ పాలలో వెన్న ఎక్కడుందా అని. నార్తా, సౌతా, ఈస్టా, వెస్టా, ఎక్కడ ఉంటుంది చెప్పండి పాలలో వెన్న? చెప్పండి. అంతటా వ్యాపించి ఉంటుందండి. సరే, పాలలో వెన్న ఒక చోట ఉండదండి, పాలంతా వ్యాపించి ఉంటుంది అని రాజుగారు చెప్పారండి. ఏమండి పాలలో వెన్న అంతటా వ్యాపించి ఉంటుంది, ఏమండి మరి ఎందుకు కనిపించట్లేదు? అయ్యా నోటి మాటలతో వెన్న కనిపిస్తుందా? చెప్పండి. దాన్ని బాగా కాచవలే, కాచిన తర్వాత పేరబెట్టాలి, పేరబెట్టిన తర్వాత చిలకవలే, చిలికితే వెన్న బయటకు వస్తుంది. ఈ అనుష్ఠానం చేత వెన్న బయటకు వస్తుంది కానీ నోటి మాటల చేత వస్తుందా? ఈ పిల్లవాడు చెప్తున్నాడండి ఇది. రాజా పాలలో వెన్న ఉన్నదని చెప్తున్నారు కదా, ఎక్కడున్నది చూపించండి. అదే విధంగా ఈ పిల్లవాడు చెప్తున్నాడు, బ్రహ్మాండం అంతైనా కూడా ఆ పరమాత్మ ఉన్నప్పటికీ కళ్ళకు కనిపించట్లేదు. ఏ విధంగా ఉన్నాడు? పాలలో వెన్నవలే. ఎప్పుడు బయటకు వస్తాడు? బాగా సాధన చేయండి. ఘృతమివ పయసి నిగూఢం భూతే భూతే చ వసతి విజ్ఞానం సతతం మనసి మంథయితవ్యం మనో మంథానుభూతేన. ఉపనిషత్తులో ఈ దృష్టాంతం చెప్పారు. నాయన భగవంతుడు ఎట్లా వ్యాపించున్నాడంటే పాలలో వెన్నవలే. ఎప్పుడు మనకు కనిపిస్తాడు? బాగా అనుష్ఠానం చేయండి, మనస్సును బాగా మధించండి, అప్పుడు ఆ భగవంతుడు కనిపించబోతే నన్ను అడగండి అని ఆ ఉపనిషత్కారుడు ఘోషిస్తున్నాడండి. ఆ విషయం పిల్లవాడు చెప్తే రాజుగారు పరమ సంతోషం పొందారు. అక్కడ ఉన్న వారంతా చాలా ఆనందం పొందారండి. మిమ్మల్ని కూడా ఎవరైనా దేవుడు ఎక్కడున్నాడంటే పాలలో వెన్నవలే అని అనండి, మళ్ళా వాడు ఉరువు లేకుండా పోతాడండి. వాడు వాళ్ళ దగ్గర ఉండడండి. పాలలో వెన్న ఉన్నది కదా, ఎందుకు కనిపించట్లేదు? ఇదిగా కొంత క్రియ ఉన్నది, అనుష్ఠానం లేకపోతే అది కనిపించదండి. అందరూ చప్పట్లు కొట్టారు. ఇక తర్వాత రెండవ ప్రశ్న, దేవుడు ఏ వైపు చూస్తున్నాడు అని రాజుగారు అడిగారండి. వెంటనే పిల్లవాడు ఏం చెప్పాడు? రాజా, దేవుడు ఏ వైపు చూస్తున్నాడా? ఆ ప్రమిదిలో ఉన్న దీపం చూచారు కదా మీరు, ఆ దీపం ఏ వైపు చూస్తున్నదో చెప్పండి అన్నాడండి. ఇప్పుడు ఈ లైట్ అండి, పెట్రోమాక్స్ లైట్, ఎవరిని చూస్తున్నది? మిమ్మల్ని, వీళ్ళనా, నన్న, వారినా? చెప్పండి, ఎవరిని చూస్తున్నా చెప్పండి. ఈ లైట్ సూర్యుడు ఉదయిస్తాడు, ఎవరిని చూస్తున్నాడు చెప్పండి? అది హిందువులనా మహమ్మదీయులనా ఎవరిని చూస్తున్నాడు సూర్యుడు? అందరినీ కూడా సమదృష్టితో చూస్తున్నారండి. సరే, ఈ దీపానికి ఒక వైపు అని లేదండి, నార్త్ లేదు సౌత్ లేదు. దీపం వెలిగించారంటే ఆల్ సైడ్స్, అన్ని వైపులా కూడా చక్కగా అది చూస్తున్నదండి. అదే విధంగా పిల్లవాడు చెప్తున్నారు, దీపం ఏ విధంగా అన్ని వైపులా చూస్తున్నదో ఓ రాజా, భగవంతుడు అన్ని వైపులా చూస్తున్నాడు. చూచారా, ఒక వైపు అని లేదు, వారికి అన్ని చోట్ల కళ్ళు లేవు. ఓం సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్, సహస్ర శీర్షం అనేకమైన నేత్రములు ఇవన్నీ ఉన్నాయి. భగవంతుడు అన్ని వైపులా. అందరూ చప్పట్లు కొట్టారు. ఆహా, ఎటువంటి వాడు దొరికాడు ఈ రోజు గురువు గారు, అద్భుతమైన పొట్టి పొట్టి గురువు. పొట్టి గురువు అండి, 12 ఏళ్ళు వాడికి ఎట్లా బోధిస్తున్నాడు చూడండి. నంబర్ 3, మూడో ప్రశ్న రాజుగారు అడుగుతున్నాడు, దేవుడు ఏ పని చేస్తున్నాడు అని రాజుగారు అడిగితే ఈ పిల్లవాడు, స్వామి రాజుగారు నేను కొత్తగా చెప్పాలన్నా ఏం పని చేస్తాడో, భక్తి లేని వాళ్ళని కిందకి దింపటం, భక్తి గల వాళ్ళని సింహాసనం ఎక్కించటం. ఓ రాజుగారు, ఒక లోకంలో ఒక ఆచారం ఉంది, ఏమిటంటే ఎవరైనా గురువులు ఉన్నారంటే పైన కూర్చోవాలి, శిష్యుడైనటువంటి వాడు కింద కూర్చోవాలి. కాబట్టి నేను గురువును కాబట్టి నాకు ఉన్నతమైనటువంటి ఈ సింహాసనం అనేటువంటిది నేను ఎక్కాలి, మీరు శిష్యులు కాబట్టి కిందకి దిగాలని చెప్పి ముందుగానే చెప్పాడండి. ఎవరు ఇది? రాజుగారండి. శిష్యుడు కాబట్టి కిందకి దిగాడు. ఈ గురువు అయినటువంటి గోపాలుడు పైన వెళ్ళి కూర్చున్నాడండి. ఇది మొదట్లో జరిగిన విషయం, ఇది నేను చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఈ గోపాలుడు ఏం చేసినాడంటే, రాజుగారు ప్రశ్నలకి జవాబు చెప్పేవారు ఎవరంటే గురు. ఈ ఆధ్యాత్మిక ప్రబోధం ఎవరు చేస్తున్నారో వారు గురు. కాబట్టి నేను సింహాసనం ఎక్కాలి, మీరు శిష్యులు కాబట్టి కిందకి దిగాలని ముందుగానే దింపాడండి. ఎవరు? ఈ పిల్లవాడు. ఈయన వెళ్ళి పైన కూర్చున్నాడు. రాజా, భగవంతుడు ఏం చేస్తాడో ఇప్పుడు ప్రత్యక్షంగా తెలిసింది కదా. భక్తి కలిగిన వారిని, రామనామం జపం చేసేవారిని సింహాసనం మీద ఎక్కించి ఆ సింహాసనం మీద ఉన్నటువంటి వారి కిందకి దింపేసినారే. ఎవరికైనా అహంకారం, నేను గొప్ప అని చెప్పి గర్వంగా అనుకుంటే వారిని కిందకి తోసేస్తాడు. ఇది భగవంతుడు చేసేటువంటి పని.